హాయ్ అండి, welcome to Sukki small world. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. రీసెంట్గా గ్రహణం అయిపోయిన తర్వాత దేవుడి పటాలు అవన్నీ నీట్గా క్లీన్ చేసి బొట్లు పెట్టి పూజ చేసుకుంటాం కదండి. నేను ఆ రోజు ఇలానే అన్నీ శుభ్రం చేసి పటాలన్నీ బొట్లు పెట్టానండి. కాకపోతే చిన్న వేరియేషను ఏమంటే, ఎవరైనా మ్యాక్సిమం ఏం చేస్తారంటే న్యూస్ పేపర్స్ తీసుకొచ్చేసుకుంటారు కదా. సో న్యూస్ పేపర్స్ కాకుండా నేను ఈసారి ఒక చిన్న వేరియేషన్ చేశాను అనమాట మా ఇంట్లో. సో మీ అందరికీ ఆ విషయం షేర్ చేసుకోవటం కోసం ఈ వీడియో చేశాను. అంటే బ్యాడ్ గుడ్ అన్నీ ఉంటాయి కదండి, చనిపోయిన వాళ్ళ ఫొటోస్ ఇలాంటివన్నీ. సో ఇలాంటివి ఉంచి దేవుడి కింద పెట్టి పూజ చేయటం ఇష్టం లేక మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, దానివల్ల ఇలా చేశాను అనమాట. ఇది వచ్చేసి పేపర్ రోల్ ఉంటుంది కదండి, భోజనాల దగ్గర యూస్ చేసుకుంటాం, మీ అందరికీ ఐడియా ఉంటుంది. మాది కిరాణా షాప్ కదండి, సో నేను ఆ పేపర్ రోల్ తెచ్చుకున్నాను. దేవుడి పటాలు క్లీన్ చేశాను, సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఈ పేపర్ రోలు 2 లేయర్స్ వేసేసి ఇలా పెట్టాను అనమాట పటాల దగ్గర. అన్ని పటాల దగ్గర చక్కగా నీట్గా అసలు చూడటానికి చాలా లుక్ అనిపించింది, ఎందుకో తెలియలేదు. వైట్ కలర్ అవటానో ఏమో పీస్ఫుల్గా అనిపించింది నాకు.
నచ్చితే మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నా ఐడియా.
ఇంకొక విషయం గమనించారా అండి, దీపారాధన చేసేటప్పుడు మనము వెలిగించేటప్పుడు ఏకహారతి అని ఒకటి వెలిగించుకొని దాంతో దీపం వెలిగించుకోవాలి. లేదంటే అగ్గిపుల్లతో మాత్రం డైరెక్ట్గా వెలిగించకుండా ఇలా అగరబత్తీలు వెలిగించిన తర్వాత దీపారాధన చేసుకుంటే చాలా మంచిదన్నమాట. నేనైతే
డైలీ ఇలాగా అగరబత్తీలు వెలిగించి దీపారాధన చేసుకుంటానండి. ఆ తర్వాత కొంచెం నూనె వడ్డించి కుంకుమ బొట్లు అవి పెట్టి ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క ఫ్లవర్ పెట్టి ఆ తర్వాత కడ్డీలు దేవుడికి చూపిస్తానండి. నాకు ఇలాగ అలవాటు అనమాట దీపారాధన చేసేటప్పుడు.
నేనైతే నిత్య దీపారాధన చేస్తానండి. కుదరనప్పుడు ఇబ్బందులు అప్పుడు తప్పితే మ్యాక్సిమం నిత్య దీపారాధన చేసుకుంటాను. పూజ చేయకపోతే నాకైతే ఆ రోజు ఏదో వెలితిగా అనిపిస్తుంది. కల్మషం లేని మనసుతో స్వచ్ఛమైన హృదయంతో దీపారాధన కనుక చేసి చూడండి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, ఇంట్లో అంతా మంచిగా జరుగుతుంది. ఇదండి మా ఇంట్లో నేను చేసుకునే పూజా విధానం. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.